స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మేలు అనుభవించే మార్గమేది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు 34వ కీర్తన 10వ వచనము. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. స్నేహితులారా, మనం ఎటువంటి వ్యక్తులను ఆశ్రయిస్తే అటువంటి ఫలితములను అనుభవిస్తాం. కొంతమంది వ్యక్తులు వ్యాపారం పేరుతో 10 రూపాయలు చెల్లిస్తే 20 రూపాయలు తిరిగి ఇస్తాము అనే వారి మాటను మనం నమ్మి వారి మీద ఆధారపడి మోసపోయినటువంటి అనుభవములు మనలో కొంతమందిమైనా కలిగి ఉంటాం. మంచివారిని ఆశ్రయించినప్పుడు కానివ్వండి, వారి మీద ఆధారపడినప్పుడు కానివ్వండి, మంచి జరుగుతుంది. చెడ్డవారిని, మోసగాన్లను నమ్మి వారి మీద ఆధారపడినప్పుడు నష్టాన్ని, కష్టాన్ని అనుభవిస్తాం. చూడండి, ఒక నీటి చుక్క పెనం మీద కానీ పొయ్యిలో కానీ వేయబడగానే నామరూపం లేకుండా ఆవిరైపోతుంది. అదే నీటి చుక్కను ఒక ఆకు మీద ఉంచినట్లయితే మెరిసే ఒక అందమైన ఆకారాన్ని అది పొందుతుంది. అదే నీటి చుక్కను ముత్యపు చిప్పలో వేస్తే అందమైన ముత్యంగా రూపుదిద్దుకుంటుంది. అలాగే మనం ఎటువంటి వ్యక్తులను, ఎటువంటి గుణలక్షణాలు కలిగిన వ్యక్తులను ఆశ్రయిస్తే అటువంటి ఫలితములనే అనుభవిస్తాము అని దీని యొక్క భావము. స్నేహితులారా, ఇన్ని రోజులు నీ జీవితంలో, నా జీవితంలో మనుషుల యొక్క మాయమాటలు నమ్మి వారి మీద ఆధారపడి వారిని ఆశ్రయించి వారు సహాయము చేసేటటువంటి వారని, మంచి చేసేటటువంటి వారని, వారి వలన ఏదో మేలు మనకు జరుగుతుందని వారి మీద ఆధారపడినటువంటి వారముగా మనం ఉండవచ్చు. వారిని ఆశ్రయించినటువంటి వారుగా మనము ఉండవచ్చు. అయితే మనుషుల మీద ఆధారపడిన వారిని ఆశ్రయించిన చాలా పర్యాయాలు మనము మోసగించబడి మనుషులు స్వార్థపూరితమైన ఆలోచనలు కలిగినటువంటి వారు కనుక సొంత మేలు సొంత లాభమును గురించే పాటుపడేటటువంటి వారు కనుక మనుషులలో కొంతమంది అవినీతి అన్యాయములు జరిగించేటటువంటి వారు కనుక వారి మీద మనము ఆధారపడినప్పుడు దుఃఖాన్ని, చింతను, నష్టాన్ని అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. ఎప్పుడైతే దేవుని గురించి మనము తలపోస్తామో దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు, ఆయనలో ఏ రకమైనటువంటి మోసం కానీ అన్యాయం కానీ లేకుండా ఆయన మంచి వాడు, మంచికి ఆధారమైనటువంటి వాడు కనుక ఆయన మంచితనాన్ని బట్టి, ఆయన సహాయం చేసేటటువంటి గుణాన్ని బట్టి, ఆయన నీతిని బట్టి, ఆయన న్యాయమును బట్టి దేవుని మీద మనము ఆధారపడినప్పుడు స్నేహితులారా, ఆయన ఉన్నతమైనటువంటి మేళ్లతో ఆశీర్వాదములతో మనల్ని నింపేటటువంటి వాడుగా ఉన్నాడు. సింహము బలమైన జంతువైన, క్రూరముగమైన, వేటాడి అన్ని జంతువులను భయపెట్టి అడవికి రాజుగా ఉండినప్పటికీ అయినా ఒకరోజు వేట దొరకకపోతే దాని పిల్లలు ఆకలితో అలమటించేటటువంటి స్థితి. మనుషుల మీద మనం ఆధారపడినప్పుడు మన స్థితి కూడా ఆ రీతిగానే ఉండవచ్చు. అయితే యెహోవాను మనం ఆశ్రయించినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు ఏ మేలు కొదువ కాకుండా అన్నీ సమకూర్చి నెమ్మదిని, దీవెనలను, సంతృప్తిని మన జీవితంలో ఆయన అనుగ్రహించేటటువంటి వాడు. గనుక మన జీవితంలో మొదటి స్థానాన్ని దేవునికి, అందించి ఆయన పట్ల విధేయత కలిగి ఆయనను ఆశ్రయించే వారంగా, అడిగే వారంగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అనేక పర్యాయాలు మనుషుల యొక్క మాయమాటలను నమ్మి మోసపోయి నష్టాన్ని, కష్టాన్ని అనుభవించేటటువంటి వారముగా ఉన్నామయ్యా. మా చుట్టూ ఉన్న మనుషులు స్వార్థపూరితమైన ఆలోచనలు కలిగిన వారు కనుక వారి లాభము, వారి మేలును గూర్చే తలపోసేటటువంటి వారుగా ఉన్నారు. అయితే మీరు నీతి న్యాయములు, మంచితనము కలిగినటువంటి దేవుడవు గనుక మిమ్మును ఆశ్రయించినప్పుడు, మీ మీద ఆధారపడినప్పుడు అనేక మేళ్లను, ఆశీర్వాదములను మా మా జీవితములలో అనుగ్రహించే దేవుడవుగా ఉన్నావు. గనుక మొదటి స్థానాన్ని మా జీవితంలో మీకు ఇచ్చి మిమ్మును అడిగి అనేకమైనవి పొందుకునే వారముగా మమ్మను దీవించుమని, మరి ముఖ్యంగా ఏ ఏ బిడ్డలు ఈ ప్రార్థనల యందు ఏకీభవిస్తూ ఉన్నారో వారిని, వారి కుటుంబములను ఉద్ధరించుమని, వారి సమస్యలను, బంధకములను, కొరతలను దూరపరిచి నెమ్మదిని అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.